ఈ కాథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. గ్రహణం వెనుక ఉన్న కాథ గ్రహణం గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఈ స్టోరీ విన్నండి. గ్రహణ పౌరాణిక కథ. అనాదికాలంలో ఒకసారి దేవతలు, దానవులు కలసి క్షీరసాగ మథనం చేశారు. ఆ మథనం నుండి అమృతం బయటపడింది. విష్ణువు మోహిని రూపం ధరించి దేవతలకు మాత్రమే అమృతం పంచిపెడుతున్నాడు. అప్పుడు స్వరభాను అనే దానవుడు రహస్యంగా దేవత వేషం వేసుకుని అమృత కూర్చీలో చేరిపోయాడు. సూర్యుడు, చంద్రుడు అతనిని గుర్తించారు. వెంటనే విష్ణువుకు తెలిపారు. అప్పుడు విష్ణువు తన సుదర్శన చక్రంతో స్వరభాను తలను శరీరం నుండి వేరు చేశాడు. కాని అప్పటికే అతను అమృతాన్ని మింగేశాడు కాబట్టి మరణించలేదు. అతని తల భాగం కుడివైపు చూపుతున్న బాణం రాహువు. అతని శరీరం కుడివైపు చూపుతున్న బాణం కేతువు. ఆ రోజు నుండి రాహు, కేతువులు సూర్యుడు, చంద్రుణ్ణి శత్రువులుగా భావించి తరచూ వారిని మింగాలని ప్రయత్నిస్తుంటారు. ఎప్పుడైతే వారు సూర్యుడు, చంద్రుణ్ణి పట్టుకుంటారో అప్పుడే సూర్యగ్రహణం, చంద్ర గ్రహణం సంభవిస్తాయి. అయితే వారు పూర్తిగా మింగలేరు, ఎందుకంటే సూర్యచంద్రులు అమరులు. కాబట్టి కొంతసేపు తర్వాత విడిచి వేస్తారు. చెర్రీ పువ్వు భక్తి భావం. గ్రహణ సమయంలో దేవతలు జపం చేస్తారు, మంత్రాలు జపిస్తారు. మనుషులు కూడా ఆ సమయంలో Sivudu, విష్ణువు, సూర్యుడు, చంద్రుణ్ణి స్మరించి ప్రార్థిస్తారు. గ్రహణం తర్వాత స్నానం, దానం చేయడం పుణ్యకార్యమని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే పురాణాలు చెబుతున్నాయి, రాహుకేతువుల కోపమే గ్రహణం. భక్తి, ప్రార్థనలతో ఆ శక్తిని శాంతింపజేయాలి. గర్భిణీ స్త్రీలు గ్రహణం ఎలా పాటించాలి అని ఈ బామ్మ చెప్పుతుంది విన్నండి. ఒక చిన్న ఊరిలో పద్మ అనే గర్భిణీ ఉండేది. ఒకరోజు చంద్రగ్రహణం వస్తుందని విన్న ఆమెకు భయం వేసింది. ఆమె అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి అడిగింది, అమ్మమ్మ, గ్రహణం సమయంలో నేను ఏమి చేయాలి? అమ్మమ్మ నవ్వుతూ చెప్పింది, బంగారం, గ్రహణం సమయంలో బయటకు వెళ్ళవద్దు. పదునైన వస్తువులు వాడవద్దు. ఆహారం మీద తులసి ఆకులు పెట్టి ఉంచు. ఆ సమయంలో మనసు ప్రశాంతంగా ఉంచుకుని శివుని జపం చేయు. అప్పుడు నీకు, నీ బిడ్డకు ఏమీ జరగదు. పద్మ అమ్మమ్మ మాట విని అలా చేసింది. గ్రహణం అయిపోయాక ఆమెకు మనసుకు ప్రశాంతి వచ్చింది. నీతి, సంప్రదాయం, విశ్వాసం, భక్తి ఇవన్నీ గర్భిణీకి ధైర్యం ఇస్తాయి. అదే బిడ్డ ఆరోగ్యానికి మంచిది. ఈ కాథ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.